హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఫీల్డ్ వచ్చేసి బీపీటీ సోనా పంట మనకి పుట్ట దశలో ఉంది కదా. పుట్ట దశలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి సుడిదోమ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సుడిదోమ వచ్చినప్పుడు మనకి కింద మొదలు బుడాల దగ్గర చూసుకుంటే మొత్తం ఇలా చనిపోయినట్టు ఉంటుంది. పైన చూడడానికి పొలము నీట్గా ఉంటుంది, కానీ కింద మనకు
ఒకవేళ సుడిదోమ అటాక్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఇక్కడ ఉన్న పిక్లో కూడా చూడండి మీరు.
దోమ అటాక్ అయినప్పుడు చిన్న చిన్నగా పొలంగా ఇలా ఇలా మారిపోతుంటుంది. మనం ఆ దోమని ఎలా గుర్తించాలంటే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే దోమ ఉంటే కనుక మనకి ఇట్లా టచ్ చేసినా కూడా అది ఎగిరిపోకుండా కిందికి మీదికి అనేది కిందికి మీదికి పారాడుతూనే ఉంటుంది. దోమ అటాక్ అయిన పొలం ఇలా ఉంటుంది, ఆ మొక్క కూడా ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, చిన్న చిన్నగా ఈ వైట్ అనేటివి దోమ యొక్క గుడ్లు అనమాట. అలాగే మనకి కింద కాండం తొలిచి పురుగు కూడా తయారయ్యే దాని గుడ్డు చూడండి ఎలా ఉంది. దోమ అటాక్ అవుతున్న పొలం ఇంకా ఇక్కడ చూడండి, మనకి ఇక ఇక్కడ దోమ కనబడుతుంది చూడండి. మనకి దోమ ఇంకా స్టార్టింగ్ దశలో ఉంది కాబట్టి మనం దీనికి పెక్సులను వాడుకున్నా వస్తుంది. లేదు ఇంకా కొంచెం డోస్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే చెస్ కూడా వాడుకోవచ్చు. సింజెంటా కంపెనీ చెస్, డా కోటేవా కంపెనీది వచ్చేసి పెక్స్లను వాడుకోవచ్చు. దాంట్లో లైట్ మనం ఏం చేయాలంటే ప్లాంటమైసిన్ ప్లస్ పెక్స్లను రెండు కలుపుకొని వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు పైన తాటాకు తెగులు అని ఎండాకు తెగులు అని రాకుండా ఉంటుంది. మనం చెస్లో కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ కింద కాండం తొలిచే పురుగు వచ్చిందనుకో, చెస్తో పాటు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పీ, ప్లాంటమైసిన్ ఈ మూడు కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
మనకి ఏరిస్ కంపెనీ ప్లాంటమైసిన్ అయితే కొద్దిగా మంచిగా వర్క్ చేస్తుంది కాబట్టి ఏరిస్ కంపెనీ తీసుకోండి ఎక్కడైనా దొరికితే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. Please subscribe my channel, like and comment and share. Okay play okay friends, bye.